rasiphalalu ఇప్పుడు మన స్టార్ మాలో ఆదివారం ఉదయం ఏడు గంటలకు. శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, మాఘమాసం, శిశిర ఋతువు, శుక్లపక్షం, శుక్రవారం, ఏడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు, దశమి రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు, రోహిణి నక్షత్రం సాయంత్రం ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు, వర్జం రాత్రి పన్నెండు గంటల ఏడు నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల మూడు నిమిషాల నుండి తొమ్మిది గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు, మళ్ళీ మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు, శుభ సమయం ఉదయం ఏడు గంటల నుండి ఎనిమిది గంటల వరకు, సాయంత్రం ఐదు గంటల నుండి ఐదు గంటల యాభై నిమిషాల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: దుర్గాదేవి అష్టోత్తరం చదవండి. అమ్మవారికి కుంకుమార్చన జరిపించండి. మేషరాశి. ఉద్యోగరీత్యా మంచి అవకాశాలు లభిస్తాయి. నూతన ప్రాజెక్టుల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వృషభ రాశి. గృహ నిర్మాణ ఆలోచనలు అనుకూలంగా ఉంటాయి. పెట్టుబడులకు సంబంధించిన అంశాలు కలిసొస్తాయి. మిథున రాశి. సంతాన సంబంధమైన సమస్యల నుండి బయటపడగలుగుతారు. వాళ్ళు పురోగతి సాధించగలుగుతారు. ఇది మీ మానసిక సంతోషానికి కారణమవుతుంది. కర్కాటక రాశి. కొత్త కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు. దూర ప్రయాణాలు లాభిస్తాయి. కర్కాటక రాశి. నూతన స్నేహాలు ఏర్పడతాయి. రాజకీయాల్లో పలుకుబడి పెంచుకునే ప్రయత్నాలు కలిసొస్తాయి. కన్యారాశి. నూతన వస్తువులు, వస్త్రాభరణాలను కొనుగోలు చేస్తారు. అత్యంత సన్నిహితులకు ఇవ్వాలన్న ఆలోచనలు నెరవేరుతాయి. తులారాశి. సౌందర్య సాధనాల పట్ల ఆకర్షితులవుతారు. సేల్స్ ఎగ్జిక్యూటివ్స్ వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. వృశ్చిక రాశి. కొత్త ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. శుభవార్త వింటారు. ధనస్సు రాశి. ఆరోగ్య నిమిత్తం కొన్ని జాగ్రత్తలు అవసరం. నిద్రాహారాలు మాని కొన్నిటి నిమిత్తం శ్రమించే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. మకర రాశి. నూతన వస్తువులు, వస్త్రాభరణాలను కొనుగోలు చేస్తారు. శుభవార్తలను వింటారు. కుంభరాశి. ఉద్యోగరీత్యా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. ఉన్న స్థానం నుంచి ప్రమోషన్ లేదా ఇంక్రిమెంట్ లభించే అవకాశం ఏర్పడుతుంది. మీనరాశి. ఆరోగ్యరీత్యా జాగ్రత్తలు అవసరం. నేత్ర వ్యాధులు ఏర్పడే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి.